వెలిచాల గ్రామంలో ఉన్నాం. వెలిచాల గ్రామంలో ఇప్పటి వరకు దాదాపు ఒక గంట నుంచి భారీ వర్షం అయితే కురిసింది. ఆ భారీ వర్షం మనం చూస్తున్నాం. మా కాలనీలో అయితే భారీ వర్షానికి నీళ్ళు అయితే రావడం జరిగింది. ఇప్పుడు కొంచెం తగ్గినప్పటికీ ఇప్పుడు ఇంతకుముందు దాదాపు ఒక 1 అవర్ అయితే భారీ వర్షం అయితే కురిసింది. ఆ భారీ వర్షం వల్ల మనకు వాటర్ అయితే రోడ్లపై అయితే రావడం జరిగింది. ఇప్పుడు జస్ట్ ఒక 10 నిమిషాల నుంచి కొంచెం వర్షం అనేది తక్కువైంది. మనకు ముంతా తుఫాన్ అయితే ఈ రకంగా తెలంగాణపై ఎఫెక్టు అంటే కరీంనగర్పై ఉంటుంది అనుకున్నాం, కానీ ఇంత ఎఫెక్టివ్గా ఉంటుంది అనుకోలే. ప్రస్తుతానికైతే చాలా ఎఫెక్టివ్గా వర్షం అయితే యాక్టివ్గా వర్షం అయితే మనకు ఇప్పటివరకు అయితే కొట్టింది. దాదాపు ఈ ఎఫెక్ట్ ఇవాళ రేపు మనకు దాదాపు 2 రోజులు ఉండే అవకాశం ఉంటుంది. తెలంగాణకు వస్తా అందులో కరీంనగర్కి అయితే ఈరోజు ఇవాళ రేపు 2 రోజులు మనకి ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. రైతులందరూ అయితే జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ కరెంటు స్తంభాలను కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిందిగా మనం అందరికైతే సూచన ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు అయితే చూసుకున్నప్పటికీ మనకు నార్మల్ ఒక గంట క్రితం నుంచి దాదాపు ఒక 1 అవర్ మనకైతే విపరీతమైన అంటే ఒక భారీ వర్షం కురిసిందని చెప్పొచ్చు. ఆ వర్షానికైతే మనకు ఎక్కడ చూసినా రోడ్లపై అయితే వాటర్ వచ్చినాయి. ఆ వర్షంలో నేను కరెక్ట్ లైవ్ ఇవ్వలేకపోయినా, నెట్వర్క్ కొంచెం ఇష్యూ ఉండే దానివల్ల లైవ్ రాకపోయినా. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఓకే. వర్షం కొంచెం తగ్గింది. మనకు మీకు విజువల్స్లో కనిపిస్తుంది కావచ్చు వర్షం ఎంత కురుస్తుంది ఎంత అనేది. ప్రస్తుతానికైతే మన గ్రామంలో అయితే భారీ వర్షం కురుస్తుంది, కురిసింది ఇప్పటి వరకు అయితే. ఇప్పుడైతే ప్రస్తుతానికి నార్మల్ వర్షం ఉంది. మనకు ఆ వర్షం వల్ల మీకు వాటర్ ఎలా పోతున్నాయి అనేది ఓ చిన్న పిల్ల కాలువ ద్వారా చూస్తున్నాం. చిన్నగా వాటర్ అయితే పోతున్నాయి. ఇది ఇప్పటికల్లా భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. ఈ వర్షం ఎఫెక్ట్ ఏంటంటే రైతులకైతే చాలా ఇబ్బంది కురుస్తున్నది. కొంచెం వర్షం ఇబ్బంది కురిసినప్పటికీ చూడాలి ఫ్రెండ్స్. మనకైతే ప్రతి ఒక్కరికైతే ఈ తుఫాన్ వల్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు జిల్లాల్లో అయితే రెండు రాష్ట్రాల్లో అయితే ఇది తీవ్రమైన ఇబ్బంది గురి చేస్తుందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మనకు కురుస్తున్న ఈ వర్షం వల్ల దాదాపు అయితే వరి పొలాలు అయితే కోతకొచ్చినాయి. ఆ రైతులకు అదేవిధంగా పత్తి రైతులకు ఇది తీవ్ర ఇబ్బంది కలిగించే విషయంగా అయితే చెప్పుకోవచ్చు. మనం ప్రకృతి విపత్తులు అయితే మనం తట్టుకునే విధంగా ప్రజలైతే యాక్టివ్గా ఉండాలి. ప్రస్తుతం చూస్తున్నాం మనకు ఈ గత గంట సేపు క్రితం భారీ వర్షం నమోదైంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు మామూలుగా నార్మల్ వర్షం అయితే కురుస్తుంది. ఈ వర్షానికైతే మనకు గ్రామంలో ఉన్న ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న పంట పొలాలు వస్తే కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంటుంది. దాదాపు కొన్ని 25% అంటే ఎవరైతే కరెంటు పొలాల దగ్గర అయితే రైతులైతే ఎవరైతే ఎవరైతే పొలాలను కోసడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకైతే తీవ్ర ఇబ్బంది కలిగిందని చెప్పొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ వర్షం ఒక ఎవరైతే మక్క చేను అంటే మక్కలు అమ్ముకున్న మక్క చేను వేసుకున్నారో వాళ్ళకు తప్ప దాదాపు ఎవరికి ఉపయోగపడే పరిస్థితి కనబడతలేదు. మనం గత 2 సంవత్సరాల క్రితం నుంచి మనం చూసుకుంటే దాదాపు మనకు దసరా తర్వాత మనకు ఎలాంటి వర్షాలు అయితే మనకు నమోదు కాలే. ఈ సంవత్సరం జూన్ మాసంలో మనకు అంటే మేలో వర్షాలు అయితే కురిసినాయి. మే తర్వాత జూన్ మొత్తం అడపాదడపా వర్షాలు, జూలైలో మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి. అంటే తీవ్ర కరువు, జూన్ మొత్తం కరువే ఉండే. ఆ తర్వాత కంటిన్యూషన్గా తుఫాన్లు వర్షాలు అయితే కంటిన్యూషన్ అవుతున్నాయి. ప్రస్తుతానికి మనకు ఈ మాసంలో వస్తా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వర్షం కురవడం అనేది మనం చూస్తున్నాం. ఓవరాల్గా అయితే మనకైతే ప్రస్తుతానికైతే గ్రామంలో అయితే వర్షం అయితే దంచి కొట్టిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనకు ఈ ఎక్కడ చూసినా మనకు రోడ్లపై నుంచి అయితే వాటర్ అయితే రావడం జరుగుతున్నాయి. కొన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీల నుంచి కానీ, కొన్ని వాటర్ మూలల నుంచి కానీ మొత్తానికైతే వర్షం అయితే వెల్చాలను తడిసి ముద్ద చేసిందని చెప్పొచ్చు. వెలిచాల గ్రామానికి అయితే ఇది ఒక ఎఫెక్ట్గా భావించవచ్చు. కొన్ని చెరువు కింది మనకు చెరువు కింద ఉన్న ప్రాంతాల్లో చూసుకుంటే కొన్ని లేట్ నాట్లు అయినాయి, కొన్ని ముందు అయినాయి. అంటే ఎవరైతే కరెంటు పొలాలు ఉన్నారో వాళ్ళు తొందరగా వేసుకున్నారు, వాళ్ళకు పొలాలు కోతకొచ్చినాయి. కొందరు లేట్గా వేసారు, వాళ్ళకు అయితే కొంచెం ఇది ఇలాంటి నష్టం అయితే లేకపోవచ్చు. కానీ ఓవరాల్గా అయితే అందరికీ ఇబ్బందికరమే. ఎందుకంటే ఈ పొలాలు ఇడిచిపెట్టే టైంలో ఈ టైంలో వర్షాలు కురవడం అనేది అయితే ఈ మనకు తీవ్ర ఇబ్బంది కలిగించేది. వెలిచాల గ్రామ ప్రజలకైతే ఇది ఇబ్బంది కురుస్తుందని చెప్పొచ్చు. మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, మనకు లైవ్లోకి మనకు తొంతి తిరుపతి మామ వచ్చిండు. తిరుపతి మామ, మన విలేజ్లో అయితే ఇప్పుడు వర్షం అయితే కురుస్తుంది. ఇప్పటి వరకు అయితే ఇంతకుముందు భారీ వర్షం కురిసింది. ప్రస్తుతానికైతే మనకు నార్మల్ వర్షం కురుస్తుంది. ఈ ముంతా తుఫాన్ ఎఫెక్ట్ మన కరీంనగర్ జిల్లాలో మన వెలిచాలలో తీవ్రంగానే ఉంది. పత్తి ఏరాలంటే మామ పత్తి కష్టం. ఆల్మోస్ట్ ఏరిన వాళ్ళకి ఏం కాలే, కానీ ఏరని వాళ్ళకైతే కొంచెం నష్టమే. ఎందుకంటే రేటు సుతా డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొకటి నిన్ననే సీసీఐ మన కావేరీ జిన్నింగ్ మిల్లో సీసీఐ ఇస్తే ఓపెన్ అయింది. దాదాపు అక్కడైతే మంచి రేటు పడే అవకాశం ఉంది. కానీ ఈ వర్షం కారణం వల్ల సీసీఐ కొన్న పరిస్థితికి అయితే పత్తి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మన ఊర్లో అయితే ఇగో ఈ తాజా పరిస్థితి. మనకు భారీ నుంచి భారీ వర్షాలు ఇట్లా కురిస్తే ఇంకా చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మనకు కురుస్తున్న వర్షం నార్మల్ వర్షం ఇది. మనకు మోర్ ద్వారా మనకు పైనుంచి అయితే రోడ్ పైనుంచి అయితే నీళ్ళు అయితే రావడం జరుగుతుంది. ఎటు చూసినా ఈ వర్షం వల్ల అయితే తీవ్ర ఇబ్బందులే ఎదురయ్యే అవకాశం ఉంటుంది.
అయ్యో మామ, ఏరలేదా? పత్తి ఏరితే అయిపో. ప్రస్తుతానికైతే చాలామంది ఈ రాగడి నేలల్లో అయితే ఎవరు ఏరలే. అంటే కొంతమంది ఏరిరు, కొంతమంది ఏరలే. ఏరని వాళ్ళకైతే నష్టం ఉంటుంది. ఇక ఏరిన వాళ్ళు వస్తే ఆ పత్తి అమ్ముకుంటే లాభం, కానీ ఒకవేళ చేనులో గిట్ల ఉంటే మాత్రం ఇబ్బందే. ఇక్కడ మక్క చేను పెట్టినామా, మక్క అట్నే ఉందా? దున్నిచ్చి పెట్టినా మక్కలు లేదా అట్నే ఉందా? ఫ్రెండ్స్, ఎవరైతే లైవ్ చూస్తున్నారో మీ ప్రాంతంలో ప్రస్తుతం వర్షం అంటే మీరు ఎక్కడి నుంచి చూస్తారో మీ ఊరు, మీ విలేజ్ నేమ్ అయితే ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తారో నాకు తెలిసిపోతుంది. మీ ప్రాంతంలో వర్షం ఎలా ఉందో సుతా చెప్పండి. లైవ్లో మీ పేరు చదివే, మీ విలేజ్ నేమ్స్ చదవడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మనం తాజాగా మన వెలిచాల గ్రామంలో. మళ్ళీ ఫ్రెండ్స్, ఇప్పుడే జస్ట్ మనం లైవ్ స్టార్ట్ అయినప్పుడు వర్షం తక్కువ ఉండే, కొంచెం అంటే ఇది ముసురు వర్షం అనొచ్చు, కొంచెం చినుకులు అయితే ఒత్తుగా పడుతున్నాయని చెప్పవచ్చు మనకు. ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే ఈ వర్షం వల్ల మనకైతే ఇబ్బందిని గురి చేస్తుందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఎవరైనా మీ మీ ప్రాంతంలో మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తారో మీ విలేజ్ నేమ్ ఒకసారి అయితే టైప్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తారో. ఓకే. ఓకే మామ. నేను అడ్వాంటా పెట్టినా మామ ఫస్ట్ అయితే. ఓకే, ఒక్కరోజు ముందా? ఓకే మామ. తిన్నావా లేదా మామ మరి? వర్షం అయితే కొంచెం ఎక్కువైంది మనకు అప్పటికి ఇప్పటికి చూసుకుంటే. మనం లైవ్స్ పెట్టినప్పటికీ ఇప్పటికైతే వర్షం పెరిగిందని చెప్పొచ్చు. వర్షం కొంచెం ఒత్తుగా అయింది. ఫ్రెండ్స్, మనం వెలిచాల గ్రామంలో ప్రస్తుతానికైతే వర్షం ముంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే భారీగానే ఉందని చెప్పొచ్చు. ఒకసారి వర్షం అంటే వర్షం భారీగా కురుస్తుంది, ఒకసారి తక్కువ అంటే నార్మల్గా అంటే ముసురు వర్షం కురుస్తుంది. ఈ ముసురు వర్షం వల్ల ప్రస్తుతానికైతే మనకైతే గ్రౌండ్ వాటర్ అయితే అది మనకైతే వాటర్లు మోర్ల ద్వారా కానీ డ్రైనేజ్ ద్వారా కానీ మనకు వాటర్ అయితే మనకు వెళ్తుంది. మనకు లైవ్లో చూస్తున్నాం. ఈ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందో మీకు తెలుస్తుంటుంది. ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే మనకు మా ఊర్లో అయితే వర్షం అయితే తీవ్ర ముంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉందని చెప్పొచ్చు. దీనివల్ల అన్నదాతలు, ముఖ్యంగా అన్నదాతలకు అయితే నష్టాన్ని కలిగించవచ్చు. ఇక్కడ ఏంటంటే అన్నదాతలకు ఒక క్రాప్ ఇన్సూరెన్స్ సుతా ఉంటే బాగుండేది. ఎందుకంటే పంట నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం నుంచి ఎంతో అంత కొంత వచ్చేది. ఇదొకటి కొంచెం మైనస్గా నాతో, ఎందుకంటే నేను ఒక రైతుగా నేస్తా అది ఒక నష్టంగా భావిస్తున్నా.
ఫ్రెండ్స్, ఇది మనం మా గ్రామంలో కురుస్తున్న ప్రస్తుత వర్షం అయితే ఈ ముంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే భారీగా వర్షం కురుస్తుంది. ఈ వర్షం వల్ల అయితే మాకు తీవ్రంగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. మనం ఏ ఎట్టి పరిస్థితుల్లో వర్షం అయితే తగ్గే అవకాశం అయితే కనబడతలేదు. ఇవాళ రేపు 2 రోజులు భారీ వర్షాన్ని అయితే ఉండే అవకాశం ఉందని మనకు వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే మా గ్రామంలో అయితే ఇప్పుడు మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తుందని చెప్పొచ్చు. ఈ వర్షం ఎఫెక్ట్ వల్ల అయితే పంటలకు తీవ్ర నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఈ వర్షం ఇలానే కొనసాగితే మాత్రం వరి కోతలు వచ్చిన వాళ్ళకైతే ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా నేను మా గ్రామంలో జరుగుతున్న వర్షానికి సంబంధించిన ఎఫెక్ట్, వర్షం సంబంధించిన లైవ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీ ఊర్లో వర్షం గిట్లా పడుతుందా? వర్షం పడితే మాత్రం నాకు ఒక మెసేజ్ చేయండి, మీ ఊర్లో ఎలా ఉందో అనేది. మా ఊర్లో మాత్రం భారీ వర్షం కురుస్తుంది. ఇప్పటి వరకు అయితే వర్షం కొంచెం, నేను లైవ్ పెట్టిన దాదాపు 10 నిమిషాల క్రితం అయితే వర్షం చాలా తక్కువ ఉండేది. ప్రస్తుతానికైతే వర్షం తీవ్రంగా రూపం అంటే మనకు చినుకులు ఎక్కువ పడి వరద తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం నేను మీకు లైవ్లో చూపిస్తున్నా. ఇప్పటి వరకు చిన్నగా పారుతున్న ఈ మనకు చిన్న వాటర్ గుంట ఇప్పుడు ఎంత కొంచెం పెద్దగా అయింది, వాటర్ లెవెల్ అయితే పెరిగింది. ఇది ఫ్రెండ్స్ మన ఓవరాల్గా మా గ్రామంలో జరుగుతున్న వర్షానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ లైవ్ అయితే మీకు అందిస్తున్నాను. ఈ మరొక వీడియోతో మేము ముందుకు వచ్చే ప్రయత్నిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఇప్పటి వరకు మా ఊర్లో వర్షపాతానికి సంబంధించిన లైవ్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికైతే వర్షం అయితే తీవ్రంగా పెరిగింది. ఏ క్షణంలో అయినా ఇంకా పెరిగే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే మనం అసలు నార్మల్ వర్షం కురుస్తుంది అనుకున్నాం. ప్రస్తుతానికైతే మనకు ఈ భారీ వర్షాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మనం అనుకోలేదు. ఇది ఫ్రెండ్స్ మనం ఇప్పటి వరకు మనం అనుకోకుండా కురుస్తున్న వర్షం అనుకున్నాం, కానీ ఇప్పుడైతే భారీ వర్షం అయితే కురుస్తుంది. మనకు చినుకులు, ఒత్తు చినుకులు అయితే పడుతున్నాయి. మనకి ఇప్పటి వరకు మనం చూసిన వర్షం కన్నా ప్రస్తుతం వర్షం అయితే ఎక్కువైంది. ఇక్కడ చూడండి వాటర్ మనం లైవ్ పెట్టినప్పుడు అయితే ఇక్కడ అయితే వాటర్ లెవెల్ అయితే రాలేదు. ప్రస్తుతానికైతే వాటర్ లెవెల్ కొంచెం ఇంక్రీజ్ అయిందని చెప్పొచ్చు. ఇది ఓవరాల్గా వెలిచాల గ్రామంలో ఇప్పటి వరకు కురుస్తున్న వర్షాన్ని మీకు లైవ్ ద్వారా అందించిన ఫ్రెండ్స్. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends. అందరికీ ఒక సూచన ఏంటంటే, ఈ వర్షం పడుతున్న వేళ కొంచెం ఈ స్తంభాల దగ్గర కానీ కరెంట్ స్తంభాల దగ్గర కొంచెం దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు కొంచెం సేవ్ చేసుకోండి అని అయితే చెప్పదలుచుకున్నా. ఈ వర్షం ఎఫెక్ట్ అయితే చాలా ఉంది. దాదాపు ప్రతి గ్రామంలో పంట కోతకొచ్చిన సమయంలో కురుస్తున్న వర్షం వల్ల పంట నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిందిగా సూచన ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్షం దాదాపు ఎందుకంటే ప్రతి గ్రామాన్ని, తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామాన్ని అయితే మనకు ఇబ్బందికరం చేస్తుందని చెప్పొచ్చు. మనకు ఇది చూస్తున్నాం. ఈ వర్షం ఎఫెక్ట్ అనేది ఏంటంటే ఈ వర్షం దాదాపు ఇవాళ రేపు దాదాపు 29 అదేవిధంగా 30 2 రోజులు ఉండే అవకాశం ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు అప్పుడప్పుడు ఉరుములతో ఉరుముతుంది. ఒకవేళ ఉరుములతో కూడిన వర్షంతో పడే అవకాశం ఉంటుంది. మనకు మీకు విజువల్స్లో కనిపిస్తుంది, వినిపిస్తున్నట్టున్నది వాయిస్ చూడండి, ఉరుముతుంది. ప్రస్తుతానికి ఈ ఉరుముల వర్షం మనకు ఇలానే కొనసాగితే ఈ తీవ్ర నష్టం ఉండే అవకాశం ఉంటుంది friends. Okay friends, thank you so much. And నేను మరొక వీడియోతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Bye friends. Bro Velichala bro, Karimnagar district ఇది. అయ్యో మీరు కోయలేదా బ్రో? దాదాపు అంటే అన్ని గ్రామాల్లో కోయలేదు, మీ ఒక్క ఊర్లే కాదు. చాలా గ్రామాల్లో కూడా వరి కోతలు వచ్చినాయి కానీ కొయ్యలేదు. కోసిన వాళ్ళకు వడ్లను అంటే వరి కోత ఐకేపీ సెంటర్లో సెంటర్కి అయితే తరలించారు. అక్కడ కొంచెం ఇబ్బంది ఏం లేదు కావచ్చు. కానీ కొయ్యని వాళ్ళకైతే కొంచెం లోతట్టు రాగడి నెలల్లో కొంచెం ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది బ్రో. ప్రస్తుతానికైతే దాదాపు తెలంగాణ అన్ని జిల్లాల్లో ఇదే ప్రాబ్లం ఉంది. చూడాలి మరి ప్రస్తుతం ఈ వర్షం మరి ఏం చేస్తుందో. రైతులను అయితే దాదాపు నష్టపరిచే అవకాశం అయితే ఉంది. మనకు వర్షం దాదాపు మనం లైవ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికైతే తీవ్రంగా పెరిగిందని చెప్పొచ్చు. మనకు అది కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఉరుముతుంది మనకు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. చెట్ల కింద కానీ ఎక్కడైతే ఆగకండి. ఈ వర్షం తగ్గే ప్రపోజల్ అయితే కనబడతలేదు. వర్షం తీవ్ర రూపంగా ఉందని చెప్పి ఇప్పటివరకు మా డ్రైనేజ్ చూడండి, కొంచెం నిదానంగా ప్రవహించిన డ్రైనేజీ ఇప్పుడు హై స్పీడ్. ఒక ఇంట్లో నుంచే అంత వాటర్ వస్తున్నాయి ఆ చిన్న పైప్ లైన్ ద్వారా. మరి ఈ రోడ్ పైన చూడండి ఎంత వస్తుందో. చేన్లు చిలకలన్నీ మొత్తం ఆగమైపోతున్నాయి.
ప్రతి గ్రామం అయితే ఈ వర్షానికి ఎఫెక్ట్కి అయితే గురి అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి గ్రామంలో దాదాపు భారీ వర్షం కురుస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా ఆంధ్రాకి వస్తే ఆంధ్రాలో ఈ తుఫాన్ ఎఫెక్ట్ చాలా ఉందని చెప్పొచ్చు. మన తెలంగాణ జిల్లాలో అయితే కొన్ని జిల్లాల్లో మనకు ముఖ్యంగా వరంగల్, మనకు వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఈ జిల్లాలకు ఎఫెక్ట్గా ఉండదు. ఎందుకంటే ఆంధ్రాకి చాలా దగ్గరలో ఉన్న జిల్లాలు కాబట్టి వీటిపైన ఎఫెక్ట్ ఉంటుంది. ఉత్తర తెలంగాణ జిల్లాలకు వస్తే కొంచెం తక్కువ ఉందని చెప్పొచ్చు. కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు అన్ని జిల్లాలను అయితే మమేకం చేసింది ఈ వర్షం అయితే. ఎక్కడ కూడా తగ్గే ప్రసక్తే లేదంటుంది. దాదాపు దంచి కొడుతున్న ముంతా తుఫాన్ పల్లెలు పట్టణాలని లేకుండా ప్రతి నగరాన్ని, ప్రతి పల్లెటూరుని అయితే ఈ ముంతా తుఫాన్ అయితే ముంచేస్తుందని చెప్పొచ్చు. పంట పొలాలను అయితే అంటే సిటీలో ఈ వర్షం వల్ల పెద్దగా నష్టం ఏం లేకపోయినప్పుడు ఈ పల్లెలే ఈ దేశానికి పట్టుకొమ్మలనే విధంగా పల్లెల నుంచే మనకు పంటల దిగుబడి అయితే వస్తుంది. అదేవిధంగా ప్రస్తుతానికైతే ఇప్పుడు మన కూరగాయల సాగులో వస్తుండే టమాటా కానీ, మిర్చి కానీ, అదేవిధంగా చిక్కుడు కానీ, ఈ పంటలకు జరిగే నష్టం ఎక్కువ ఉంటుంది. బీర తోటలు వస్తే నష్టానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఆకుకూరలు అయితే మొత్తానికైతే ఈ వర్షానికైతే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకు ఈ వర్షాకాలంలో కన్నా ఇప్పుడు ప్రస్తుతం ఈ కురుస్తున్న వర్షం అయితే మనకు వర్షాకాలం లెక్కనే అనిపిస్తుంది. ఇలానే కొనసాగితే దాదాపు 2 రోజులు ఉంటుంది అంటారు. మరి 2 రోజుల ఎఫెక్ట్ గ్రామాల పైన ఎలా ఉంటుందో పోతుందో నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వాటర్ చూడండి. బ్రో, మనకు ఈ వర్షం అయితే మళ్ళీ ఎక్కువైందని చెప్పొచ్చు. ఇలా వర్షం ఎక్కువ అవుతూ తక్కువ ఎక్కువ అవుతూ మొత్తం దంచి కొడుతుంది వర్షం అయితే. మొత్తం ఓవరాల్గా మా ఊరినైతే ఊరి పైన ఈ వర్షం ఎఫెక్ట్ చాలా ఉందని చెప్పొచ్చు.
ఫ్రెండ్స్, ఓవరాల్ మనం ప్రస్తుతానికైతే భారీ వర్షాన్ని అయితే మనం లైవ్లో చూస్తున్నాం. ముంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మామూలు ఎఫెక్ట్ లేదు. గ్రామాలను గ్రామాలను అయితే ఆ కన్నీటిలోకి రైతులను ముంచేస్తుందని చెప్పొచ్చు. ఈ ఈ ఈ తుఫాన్ వల్ల ప్రతి రైతు ఇబ్బందిగా గురి చేసే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరైతే ఈ ఈ తుఫాన్ వల్ల అయితే నష్టమే తప్ప లాభాలు అయితే చాలా తక్కువ. ఇది ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు మా గ్రామంలో జరుగుతున్న వర్షాన్ని అయితే మీకు దాదాపు
ఇంకా మక్కలు
20 నిమిషాల నుంచి నేను మీకు ఎక్స్క్లూజివ్గా లైవ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్షం వల్ల మా గ్రామంలో ఏ ఏ ప్రాంతాల్లో ఇంకెక్కడెక్కడ వర్షం కొట్టి ఎఫెక్ట్ అయిందనేది చూపించే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికైతే మా ఊళ్ళో ఈ భారీ వర్షం వల్ల అయితే తీవ్ర నష్టం జరిగిందని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇప్పటి వరకు మీకు నేను ఈ వర్షానికి సంబంధించిన లైవ్ అయితే ఇవ్వడం జరిగింది. అందరికీ thank you so much. నేను మరొక లైవ్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అందరికీ, మా వ్యూవర్స్ అందరికీ జాగ్రత్త. ఈ వర్షం ఎఫెక్ట్ చాలా ఉంది. పిల్లలు జాగ్రత్త, మీరు జాగ్రత్త. బయటకు వెళ్ళేటప్పుడు గొడుగు పట్టుకునివ్వండి. చెట్ల కింద కానీ ఎక్కడ ఉండకండి. మనకు తుఫాన్ ఎఫెక్ట్ చాలా ఉంది. అవసరమైతే తప్ప బయటకు రాకండి. తెలంగాణలో కొంచెం ఎఫెక్ట్ తక్కువ ఉన్నప్పటికీ మన జాగ్రత్త మనం ఉండడం చాలా బెటర్గా నేను చెప్తూ అందరికీ ధన్యవాదాలు. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నిస్తాను. Thank you so much friends. Bye.